కడప జిల్లా ప్రొద్దుటూరు టీవీ రోడ్డు నందు ఎద్దుల వెంకట సుబ్బమ్మ స్కూల్ ఆవరణంలో ఉన్నాము. ఇక్కడ ఉన్నటువంటి అంధత్వ నివారణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో చిన్నారులకు అంధత్వం నివారించేందుకోసమై కంటెద్దాలను ఇచ్చారు. ఇక్కడ మన దగ్గర పాప ఉన్నారు. మీ పేరు ఏం పేరు మా?
జి అలేఖ్య.
జి అలేఖ్య అంట పాప పేరు. సెవెంత్ క్లాస్ చదువుతున్నామా? ఈ సెవెంత్ క్లాస్ అద్దాలు పెట్టడం వల్ల నీకు ఎలా అనిపిస్తుంది మా?
బాగా కనిపిస్తుంది.
బాగా కనపస్తుందా? వస్తుంది. బాగా కనపస్తుందా?
కనిపిస్తుంది.
అద్దాలు తీసి చూడు, ఇప్పుడు ఎలా కనిపిస్తుంది మా?
కొంచెం కానట్లేదు, కొంచెం కానొస్తుంది.
మళ్ళా చెప్పు.
కొంచెం బాగా కానట్లేదు.
కనబడలేదు. ఇప్పుడు అద్దాలు పెట్టుకోమా. ఇప్పుడు ఎలా కనిపిస్తుంది మా?
బాగా కనిపిస్తుంది.
ఇప్పుడు మీకు ఉచితంగా ఇచ్చారా, డబ్బులు తీసుకున్నారా?
ఉచితంగా ఇచ్చిన.
ఉచితంగా ఇచ్చారు. మీకు ఏ డాక్టర్ వచ్చారు చూసేదానికి, కళ్ళద్దాలు పరీక్ష చేసేదానికి? మీకు ఎవరు వచ్చారు పరీక్ష చేసేందుకు?
Raghuram Reddy sir.
Raghuram Reddy sir,
Raghuram sir. Okay, ఇప్పుడు ఇక్కడికి వచ్చి మీకు ఎవరు ప్రజెంటేషన్ చేసింది ప్రొద్దుటూరు నుంచి?
ఎమ్మెల్యే గారు.
ఎమ్మెల్యే గారు వచ్చారు, వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపు.
చూపించు ఇట్లా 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 చూపించు
ఎమ్మెల్యే వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపు.
ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను ప్రభుత్వానికి.
ప్రభుత్వానికి. రైట్. ఇంకో
మా మీ పేరు పేరేం పేరు మా?
భూదేవి.
భూదేవి అంట. చదువుతున్నామా?
సెవెన్.
సెవెంత్ క్లాస్ చదువుతుంది పాప. అమ్మా అద్దాలు ఇచ్చారు కదా, అద్దాలు ఎలా ఉన్నాయమ్మా? ఫ్రేమ్ ఎలా ఉంది? న్యూగా ఉందా? ఎట్లుంది? మోడల్ గా ఉందా? బాగుందా? అద్దాలు బాగా కనిపిస్తున్నాయా? ఎవరు మీకు పరీక్ష చేసింది? ఎవరు డాక్టర్? ఎవరు మీకు పరీక్ష చేసి స్కూల్లోకి వచ్చి?
రఘురామ్ రెడ్డి వచ్చింది.
రఘురామ్ రెడ్డి సార్.
ఓకే, ఆ ప్రేమ ఎట్లుంది మా నీకు? బాగా చూడు, అద్దాలు తీసి చూడు, కనపస్తుందా?
బాగా కనిపిస్తుంది, కొంచెం బాగా కనిపిస్తుంది.
కనపడడం అద్దాలు లేకుండా కనపడడం లేదు పెద్దగా.
కనపడట్లేదు.
అద్దాలు పెట్టుకోమ్మా. ఇప్పుడు ఎలా కనపస్తుంది అమ్మా? ఇప్పుడు ఎవరు వచ్చినారు మనకు ప్రొద్దుటూరు నుంచి? మనకు సీఎం సీఎం వారి ఆధ్వర్యంలో ఎమ్మెల్యే గారు ఇక్కడికి విచ్చేసినారు. ఎవరు పెద్ద వెంకట వరదారెడ్డి వారు వచ్చారు. ఆ
ఇక పరీక్ష విధానం, పరీక్ష చేసినప్పుడు బాగా పరీక్ష చేసినారా?
పరీక్ష బాగా చేశారని తెలుపుతున్నారు విద్యార్థులు.
వాళ్లకు ప్రభుత్వం గవర్నమెంట్ వాళ్ళకు ధన్యవాదములు.
నమ అందరికీ నమస్కారం.
ఓకే
మా- మా- నా పేరు లక్ష్మీదేవి, నేను ఫిజికల్ డైరెక్టర్ ఇక్కడ వైవిఎస్ఎం జే స్కూల్ ప్రొద్దుటూరు. ఇక్కడ మెడికల్ క్యాంప్ గవర్నమెంట్ తరఫున స్టార్ట్ అయింది. చాలా బాగా జరిపారు. దగ్గర దగ్గర వెయ్యి మంది పైన స్టూడెంట్స్ ఉన్నారు ఇక్కడ. సారు రెగ్యులర్గా సారు వచ్చి ప్రతి ఒక్క స్టూడెంట్ను చాలా జాగ్రత్తగా ఎక్కువసేపు ప్రతి అమ్మాయి ఓపికతో ప్రతి ఒక్క అమ్మాయిని చెక్ చేయడం జరిగింది. నేను కూడా చూశాను, ఆ, చాలా బాగా చూశారు సారు. రోజు వచ్చేవాళ్ళు అంత ఆ, చాలా బాగా చూశారు sir. Thank you sir, thank you. ఎప్పుడూ ఈ స్కూల్కు మీరే రావాలని కోరుకుంటున్నాం మేము. ప్రతి నేను స్టూడెంట్స్ని అడగడం కూడా జరిగింది, మా ఎలా చూస్తున్నారు మా సార్ అని. మేడం చాలా ఓపికతో చూస్తున్నారు, కొద్ది కొద్ది మందిని పిలిచి ఒక్కొక్కరిని చూస్తున్నారు, బాగా చెక్ చేస్తున్నారు, దూరపు చూపు కానీ దగ్గర చూపు కానీ బాగా చూస్తున్నారు. బాగా మాకు బాగా మేమంతా సాటిస్ఫాక్షన్ మేడం అని కూడా పిల్లలు చెప్పడం జరిగింది. నేను కూడా సార్ను గమ- చూశాను, చాలా ఓపికతో ఎంతో బాగా ఈ స్కూల్లో ఉండే పిల్లలందరి చెక్ చేశారు sir. Thank you sir, thank you so much. ఎప్పుడు ఈ స్కూల్కు మీరే రండి, మే- మీరే వచ్చి పిల్లలందరికీ చెక్ చేయండి సార్. ఈ గవర్నమెంట్ తరఫున ఇలాంటి అవకాశాలు రావడం కూడా పిల్లలకి చాలా ఆ, అరుదైన విషయము. ఎందుకంటే ఇక్కడ స్ట్రెంత్ ఎక్కువ ఉన్నారు మెయిన్. ఆ పిల్లలు ఆ, ఎక్కువ కూర్చున్నప్పుడు, నేను మామూలుగా లైన్లో కూర్చోబెడుతున్నప్పుడు ఆ, కంటి చూపు సరిగా లేదు మేడం, ముందు కూర్చుంటాం మేడం అని చెప్తూ ఉంటారు. ఇప్పుడు కొంచెం పిల్లలు బెటరు, లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ కొంచెం బెటర్, పిల్లలు బాగా కొద్దిమంది తగ్గినారు. ఆ, సారు బాగా నీట్గా చెక్ చేశారు. ఎక్కువ అద్దాలు కూడా బాగా యూజ్ చేస్తున్నారు పిల్లలు. స- గవర్నమెంట్ ఇచ్చిన అద్దాలు కూడా యూజ్ చేస్తున్నారు పిల్లలు. రెగ్యులర్గా యూజ్ చేయాలని కూడా నేను పిల్లల్ని కోరుకుంటున్నాను. ఆ, ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా ప్రతి సంవత్సరం మా స్కూల్లో జరగాలని మా స్కూల్ తరఫున కోరుకుంటున్నాను. వారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
కళ్ళద్దాలు ఎలా ఉన్నాయి మేడం?
ఆ బాగున్నాయి కళ్ళద్దాలు, చాలా బాగున్నాయి. పిల్లలు పెట్టుకొని ఉంటే ఆ, చూసి ఆ, వాళ్ళు అయితే ఒకటి ఆ, వాళ్ళు రెగ్యులర్గా యూజ్ చేయమని మళ్ళీ నేను ప్రేయర్లో కూడా వాళ్ళకు రెగ్యులర్గా చెప్తాను. యూజ్ చేస్తేనే పిల్లలకి అది ఆ, ప్రయోజనం, లేకపోతే ఉండదు కదా, అందరికీ తెలిసిన విషయమే అది. పిల్లలు యూజ్ చేయమని రెగ్యులర్ కూడా మేము ప్రేయర్లో చెప్తాము. చాలా బాగున్నాయి కూడా అద్దాలు. Thank you sir, thank you sir.
Madam
నేను తొమ్మిదో తరగతి చదువుతున్నాను. నా పేరు ఎస్ అఫ్రోజ్.
ఏ స్కూల్ మా?
వైవిఎస్ ఎంజిహెచ్ హై స్కూల్.
మీ కంటి పరీక్ష ఏ విధంగా చేశారు మా స్కూల్లో?
చాలా బాగా చేసినారు ఆ సారు, అందరూ ఓపికతో చేసినారు.
మీకు అద్దాలు ఎలా ఉన్నాయి ఇప్పుడు?
చాలా బాగుండే, చాలా కనిప చాలా బాగా కనిపిస్తుంది.
మామూలుగా బాగా ఫ్రేమ్ బాగా కొత్తదిగా ఉంది, బాగుంది.
కొత్తదిగా ఉంది.
చూపు ఎలా ఉంది?
చూపు ఎలా బాగా కనిపిస్తుంది?
చాలా బాగా
ఇప్పుడు అద్దాలు పెట్టుకోవడం వల్ల దూరం దృష్టి బాగా కనిపిస్తుంది.
కనిపిస్తుంది.
దగ్గర దృష్టి దూర దృష్టి మీకు?
దూరం దృష్టి.
దూరం దృష్టి బాగా కనిపిస్తుందా ఇప్పుడు?
కనిపిస్తుంది.
ఇప్పుడు అంకుల్ కనిపిస్తున్నాడా?
కనిపిస్తుంది.
ఓకే. ఇప్పుడు అద్దాలు ఎవరు ఇచ్చినారు?
Government.
Government, Andhra Pradesh government C M Chandrababu Naidu
C M
Varadaraju Reddy గారు, ఎమ్మెల్యే గారు ఇక్కడ ఇచ్చారు.
Varadarajula Reddy M L A గారు ఇక్కడ ఇచ్చినారు.
వారి చేతుల మీదుగా తీసుకున్నారు. మన దగ్గర ఆఫ్తామిక్ ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్
రాష్ట్ర రాష్ట్ర అధ్యక్షుడు,
స్టేట్
ఆంధ్రప్రదేశ్
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రెసిడెంట్ మన ఆఫ్తామిక్
అధికారి
ఆఫీసర్
ఆఫీసర్ రఘురామ్ రెడ్డి వారు మా దగ్గర ఉన్నారు. వారి మాటల్లోనే విందాము. ఇక్కడ ఉన్నటువంటి అంధత్వ నివారణ కోసం నిరంతరం ఈ స్కూల్లో వెయ్యి మంది ఉంటే వెయ్యి మంది చిన్నారులకు చాలా ఓపికతో విద్యార్థులకు చాలా చూడడము, ఎందుకంటే మేము కూడా ఏకేటీవీ న్యూస్ ఛానల్ ద్వారా ప్రసారం చేయడం జరిగినది. ఈ వాళ్ళు ఉండి చిన్నారులు కూడా చాలా సార్ బాగా ఓపికతో చూశారు. మా అంధత్వం నివారణ కోసం వారు కూడా పాటుపడ్డారు. వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నామని చిన్నారులు ఇప్పుడే చెప్ తెలిపారు. సార్ వారి మాటలో విందాం. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అంధత్వ నివారణ కోసం కంటెద్దాలను ఉచితముగా ఇవ్వడం జరిగినది. ఆ ఉచితంగా ఇవ్వడముతో ఈ చిన్నారుల మధ్య అంధత్వాన్ని పోగొట్టేందుకు సాయశక్తుల ప్రభుత్వం కృషి చేస్తుంది. వారి మాటల్లోనే విందాము. సార్ చెప్పండి సార్.
నా పేరు రఘురామ్ రెడ్డి, ఆఫ్థాల్మిక్ ఆఫీసర్గా కల్లూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో పనిచేస్తున్నాను. నాకు సంబంధించి ఇక్కడ three to four mandals every year నేను స్కూల్ హెల్త్ చేయాల్సి ఉంటుంది. ఈ నాలుగు మండలాల్లో ప్రతి సంవత్సరము ఆగస్ట్ నుంచి నవంబర్ వరకు, అలాగే ఇంకా ఏమైనా స్కూల్స్ మిగిలితే డిసెంబర్ వరకు కూడా చూస్తున్నాము. దీంట్లో భాగంగానే మన ప్రొద్దుటూరు మండలంలో ఉండే నూట పదకొండు స్కూళ్ళను చూడడం జరిగింది. నూట పదకొండు స్కూళ్ళల్లో ఉండే టోటల్ స్ట్రెంగ్త్ని మనం పరీక్ష చేసి చేయడం జరిగింది. అలాగే ఈ ప్రొద్దుటూరు మండలంలో సుమారు ఇప్పటికి మూడు వందల ఎనభై ఐదు మందికి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కళ్ళద్దాలు రావడం కూడా జరిగింది. ఈరోజు ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వ ప్రోగ్రాంలో భాగంగా లాంచింగ్ ప్రోగ్రామ్ అనేది నిన్ననే హెల్త్ మినిస్టర్ గారు అక్కడ ఓపెన్ చేయడం ప్రారంభించడం జరిగింది. ఈరోజు వచ్చేసి ఇక్కడ గౌరవ శాసనసభ్యులు నంద్యాల వరదరాజులరెడ్డి గారి ద్వారా ఈరోజు ఇక్కడ చిన్నపిల్లలందరికీ కూడా కళ్ళద్దాలు ఇప్పించడం కూడా జరిగిందని మీకు తెలియపరుస్తున్నాను. ఈ అద్దాలు ఇవ్వడంలో కూడా ప్రభుత్వము చాలా ఎక్కువగా కృషి తీస్ కృషి చేస్తూ, అలాగే రాష్ట్ర joint director of N P C B Sunil Naik గారు ప్రెస్టీజియస్గా తీసుకొని లాస్ట్ ఇయర్ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అందరి టీమ్స్ బాగా ఏర్పాటు చేసి అన్ని స్కూల్స్ కవర్ చేయించారు. ఆ కవర్ చేయించడం వల్ల ఇంతమంది జరిగిందని సవినయంగా తెలియపరుస్తున్నాను. దీంట్లో భాగంగా ఈ సంవత్సరం మనకి వచ్చేసి స్టే దేశంలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము చిన్నపిల్లల పరీక్షల విధానంలో ముందుందని చెప్పి మనల్ని గుర్తించి మనకు అవార్డు ఇవ్వడం కూడా జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. దాంట్లో భాగంగానే కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం జరుగుతుంది. ఈసారి కేంద్ర ప్రభుత్వం కూడా బడ్జెట్ కూడా ఈ సంవత్సరము మా సునీల్ నాయక్ గారి ద్వారా పెంచడం కూడా జరిగిందని కూడా సవినయంగా తెలియపరుస్తున్నాను. లాస్ట్ ఇయర్ ఇచ్చిన అద్దాల కంటే కూడా ఇంకా ఎక్కువ మందికి దృష్టిలో ఉన్నట్లయితే ఏ స్కూల్స్ అయినా సరే తిరిగి ఇవ్వాలని కూడా గవర్నమెంట్ నిర్దేశించిందని కూడా తెలియపరుస్తున్నాను. కాకపోతే వచ్చిందల్లా ప్రాబ్లం ఏంటంటే మ్యాన్ పవర్ అనేది చాలా తక్కువగా ఉంది. ఇప్పుడు నేను మా ఉండేది రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఎనిమిది మంది మాత్రమే రన్నింగ్లో ఉన్నాము. చాలామంది రిటైర్ అయిపోతూ ఉన్నారు. సో ఒక్కొక్కరికి త్రీ టు ఫోర్ మండల్స్ అవ్వడం వలన కొంచెం చాలా మ్యాన్ పవర్ తక్కువ ఉండడం వల్ల కొంచెం ఇబ్బంది జరుగుతుంది. కాబట్టి ఒక నేను ఆప్తాల్మిక్ ఆఫీసర్స్ రాష్ట్ర అధ్యక్షునిగా నేను కూడా ప్రభుత్వానికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఖాళీ పోస్టులని ఫిలప్ చేయమని చెప్తున్నాము. అలాగే నైంటీ శాంక్షన్ పోస్టులు ఆ పోస్టులని ఫిలప్ చేయమని ప్రభుత్వానికి జాయింట్ డైరెక్టర్ గారు డైరెక్టర్ గారు రిప్రజెంటేషన్ ఇవ్వడం కూడా జరిగిందని కూడా సందర్భంగా తెలియపరుస్తున్నా. ఆ దిశలో డైరెక్టర్ గారు ప్రభుత్వం కూడా త్వరలో ఈ నైంటీ శాంక్షన్ పోస్టులు ఇస్తారని మేము ఆశిస్తూ ఉన్నాం. అలాగే మా కేడర్ సంబంధించి దాదాపు ముప్పై మూడు సంవత్సరాల నుంచి ఇక్కడ నేను మన జిల్లాలోనే చాలా మండలాల్లో, తర్వాత వేరే అనంతపురం జిల్లాలో పనిచేయడం జరిగింది. ముప్పై మూడు సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు కూడా ఒక ప్రమోషన్ లేకుండా కేవలం ఆప్తాల్మిక్ ఆఫీసర్గానే పనిచేస్తున్నాం. కాబట్టి ఈ ప్రమోషన్ అనేది ప్రతి ఒక్క వ్యక్తికి రిటైర్ లోపల అట్లీస్ట్ రెండు ప్రమోషన్స్ ఇవ్వాలని మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఇంతకుముందు చెప్పున్నారు. కాబట్టి ఆయననే ఈసారి మాకు ఈ ముఖ్య ఈ ప్రమోషన్ అనేది అట్లీస్ట్ ఒక ప్రమోషన్ అయినా ఇస్తారని కూడా దానికి కూడా వారిని రిక్వెస్ట్ చేస్తూ మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగిందని కూడా సందర్భంగా తెలియపరుస్తున్నాం. ఏదేమైనప్పటికీ ఈ మ్యాన్ పవర్ అనేది ఖచ్చితంగా దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం చేసినట్లయితే మీకు అందరికీ తెలుసు, ఈ గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లలందరికీ కూడా దృష్టిలోపం ఎంత ఉంది ఏముందని తెలిసే పరిస్థితి కూడా లేడు. మేము వచ్చి పరీక్ష చేసిన తర్వాతనే వాళ్ళకి ఇంత దృష్టిలోపం ఉంది, ఏమైనా ప్రాబ్లం ఉంది, ఏమైనా స్క్వింట్ ఉంది, ఇంకేమైనా వేరే ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయని కూడా మేము వచ్చి గుర్తించి వాళ్ళందరినీ మా ఇక్కడ పరీక్ష చేసినప్పుడు అద్దాల దృష్టిలోపం మీద నివారించి వాళ్ళకి ఆ కళ్ళద్దాలు ప్రభుత్వం వరకునే ఇస్తున్నాం. అలాగే రెఫరల్ కేసెస్ ఏమైనా ఉంటే కూడా స్క్వింట్ కానివ్వండి, ఇంకా వేరే వేరే కొరాడల్ ప్రాబ్లం కానీ ఏమైనా రెటినల్ ప్రాబ్లం ఏమైనా ఉంటే కూడా డయాగ్నోస్ చేసి వాటన్నిటి కూడా హైయర్ హాస్పిటల్స్కి రెఫర్ చేయడం కూడా జరుగుతుందని కూడా ఈ విధంగా మీకు తెలియపరుస్తూ రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ ప్రోగ్రామ్ని చాలా చక్కగా దట్టు ఈ సంవత్సరం ఫ్రేమ్స్ కానీ అద్దాలు కానీ చాలా మంచిగా వచ్చినాయని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ రాష్ట్ర ప్రభుత్వానికి మరియు ఈ ప్రోగ్రాంకి వచ్చి పిలిచిన వెంటనే వచ్చిన గౌరవ వరదరాజు రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకున్నాను. Thank you one and all.
మేడం మేడం విన్నారు కదండి, ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్వహించిన గొప్ప కార్యక్రమం అని చూశారు. విద్యార్థులలో ఉన్నట్టు ఆనందోత్సవాలతో ఉన్నారు పిల్లలు కూడా. అంధత్వ నివారణ కోసం ప్రభుత్వం చేపట్టినటువంటి కార్యక్రమాలు, పథకాలు చాలా మంచివి. విద్యార్థులలో కూడా కంటి చూపు మెరుగ్గా అయ్యేందుకు దోహదపడిందని కూడా తెలుపుతున్నారు. వారికి ప్రభుత్వం ద్వారా ఏకేటీవీ న్యూస్ ఛానల్ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇక్కడ నుండి హెచ్ఎంఓ ఉన్నారు, వార్త మాటల్లోనే విందాము. రెండు మాటలు రెండు మాటలు
ఇప్పుడు మన పెద్దలంతా చెప్పినట్టు గవర్నమెంట్ మంచి స్కీమ్ పెట్టింది. పిల్లలకి, ముఖ్యంగా చదువుకునే పిల్లలకు కళ్ళు ఎంత ప్రధానమో అనేది గవర్నమెంట్ గుర్తించి వాళ్ళకి ఏ రకంగా కళ్ళు పాడైనాయని టెస్ట్ చేసి ఎంత లెవెల్ వరకు వీళ్ళు ప్రమాదం ఉందని గమనించి ప్రత్యేకంగా డాక్టర్లను అపాయింట్ చేసి టెస్టులు చేయించి దాని ప్రకారంగా ఈ అద్దాలు అనేవి గవర్నమెంట్ పిల్లలకి సప్లై చేయడం అనేది మనకు ఒక రకంగా గవర్నమెంట్ చేసినటువంటి మంచి అవకాశము. సో ఇటు ఇటు ఇచ్చినటన్నిటిని పిల్లలంతా ఖచ్చితంగా ఉపయోగించుకొని మంచిగా చదువుకొని గవర్నమెంట్కి మంచి రిజల్ట్ చూపించాల్సింది మనం ఈ గవర్నమెంట్కు ప్లస్ ఈ డాక్టర్లకు మనం ధన్యవాదాలు తెలుపుకుందాము. Thank you sir.
మరిన్ని వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ ఏకేటీవీ న్యూస్. నిజం నిప్పులాంటిది.
ఈరోజు ఎనిమిది తొమ్మిది ఇరవై ఐదు నుండి పన్నెండు సెప్టెంబర్లో ఇక్కడ డిబిసిఎస్ ఆధ్వర్యంలో, అంటే డిస్ట్రిక్ట్ చైర్మన్ కలెక్టర్ గారు మరియు డిసిఎం గారు, డిఎంఎడ్ఓ గారి ఆధ్వర్యంలో ఇక్కడ స్కూల్ ఐ స్క్రీనింగ్ ప్రోగ్రామ్ అప్పుడు కండక్ట్ చేయడం జరిగింది. ఆ ప్రోగ్రాంలో ఈ స్కూల్లో స్ట్రెంత్ వెయ్యి ముప్పై తొమ్మిది మంది ఉన్నారు. ఆ వెయ్యి ముప్పై తొమ్మిది మందికి గాను నూట ఐదు మందికి దృష్టిలోపం ఉన్నట్టు గుర్తించి వారందరికీ ఇక్కడ పరీక్షలు చేసి వారికి మంచిగా చూపు వచ్చే ఆ రోజు కళ్ళద్దాలు కూడా రాయడం జరిగింది. వారందరికీ ఈరోజు గవర్నమెంట్ తరఫున ఈరోజు ఇక్కడికి మన స్కూల్కి ముఖ్య అతిథిగా గౌరవనీయులు పెద్దలు నంద్యాల వరదరాజులరెడ్డి గారు వచ్చి ఉన్నారు. వారి ద్వారా ఈ పిల్లలందరికీ కూడా మనం ఈ అద్దాలు ఇప్పించడం జరుగుతుంది అనేది సవినయంగా తెలియపరుస్తున్నాను. ఈ ప్రోగ్రాంకి ముఖ్య అతిథులుగా వరదరాజులరెడ్డి గారు, deputy D M and H O madam Geetha madam గారు, మరియు కల్లూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్ర మెడికల్ ఆఫీసర్ శ్రీ సుమన్ గారు, టీవీ రోడ్ మెడికల్ ఆఫీసర్ హిమబిందు మేడం గారు, మరియు స్కూల్ హెచ్ఎం గారు, డిప్యూటీ హెల్త్ సెంటర్ ఆఫీసర్ వెంకటేశ్వర గారు, U P S urban health centre Subbareddy గారు, మరియు ఇక్కడ మెడికల్ సిబ్బంది, తేజ ఆప్తాల్మిక్ ఆఫీసర్ అందరికీ మరియు స్కూల్ అధ్యాపక సిబ్బందికి నా అందరికీ నమస్కారాలు తెలియపరుస్తున్నాను. మరి ముఖ్యంగా మేము పిల్లలందరూ కూడా నా శుభాశీస్సులు తెలియపరుస్తున్నాం. మీరు మొన్న మన పరీక్ష చేసినప్పుడు మీరు చూసి ఉంటారు, అందరికీ ఐదు వేలు ఓపికగా ఇక్కడ పరీక్ష చేయడం జరిగింది. దృష్టిలో ఉన్న
ఒక్కటి గుర్తించడం జరిగింది. ఈ దృష్టిలోపం అనేది ఎలా వస్తుంది అనేది ఆ రోజు ఆ రోజు మీటింగ్ లో మీకు చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరికి మాల్ న్యూట్రిషన్ డెఫిషియన్సీ, సరైన పోషక విలువలు కూడిన ఆహారం తీసుకోకపోవడం ఒక అంటే వంశపారంపర్యంగా వస్తుంది. మన పేరెంట్స్ ఎవరికైనా దృష్టిలోపం ఉంటే కూడా మనందరూ కూడా కళ్ళద్దాలు దృష్టిలోపం అనేది ఉంటుంది. వారందరూ కూడా మన పరీక్ష చేసి అద్దాలు వేయడం జరుగుతుందని తెలియపరుస్తున్నాం. అలాగే ఈ మధ్య కాలంలో మన అర్బన్ స్కూల్స్ లో పనిచేసే చదివే పిల్లలందరూ కూడా మొబైల్ వాడకం చాలా ఎక్కువగా దగ్గర చీకట్లో వాడడం వల్ల పవర్స్ అనేది సంవత్సరం సంవత్సరం బాగా తగ్గిపోతుంది విషయాన్ని మీకు తెలియపరుస్తున్నారు. అందువల్ల కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ జాగ్రత్తలు గురించి మనం ప్రతి ఒక్క మీటింగ్ లో కూడా పరీక్షిస్తుంది కదా ఇవ్వడం కూడా జరుగుతుంది. ఇప్పుడు అద్దాలు పంపిణీ కార్యక్రమం కాబట్టి మన గౌరవ ఎమ్మెల్యే గారి గారి ద్వారా మీకు అద్దాలు పంపిణీ కార్యక్రమం అయిన తర్వాత మిగతా ప్రోగ్రామ్ ఏమంటే మనం మాట్లాడుకోవడం జరుగుతుంది తెలియపరుస్తున్నాను. ఇప్పుడు ప్రోగ్రామ్ గురించి మన డిప్యూటీ డిఎంఎన్హెచ్ఓ మేడం గీతా మేడం గారిని మాట్లాడాలని సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాను.
వేదికను అలంకరించిన గౌరవనీయులు మన ఎమ్మెల్యే వరదారెడ్డి గారికి, ఇక్కడికి వచ్చిన కల్లూరు అండ్ సిసి రోడ్డు మెడికల్ ఆఫీసర్లకు, అలాగే ఆప్థమాలజీ ఆప్థమాలజీ అసిస్టెంట్ అయిన రఘురామ రఘునాథ రెడ్డి గారికి అందరికీ నా నమస్కారము. ఈరోజు మెయిన్ ఇది గవర్నమెంట్ చాలా ముఖ్య కార్యక్రమము చేపట్టింది. మీకన్నా ఎక్కువ మందికి దృష్టి లోపం వస్తుంది. ఎందుకు వస్తుంది? అంతకుముందు లేదు, ఇప్పుడున్న పిల్లలకు ఎక్కువగా వస్తుంది. కారణం ఏంటంటే ఎక్కువగా ఫోన్లు చూడడం జరుగుతూ ఉంది. పిల్లలు చేసి ఉచితంగా ఉచితంగా మీకు టెస్ట్ అద్దాలు ఇవ్వటం జరుగుతూ ఉంది. కాబట్టి దీన్ని మీరు సద్వినియోగం చేసుకోండి, సిగ్గుపడద్దండి. కొంతమందికి దూరంగా కూర్చుంటే కనపడదు, కానీ పక్కన ఉన్న వాళ్ళు ఎగతాళి చేస్తారని చెప్పరు, అట్లే ఉంటారు. అలా ఉండద్దు. అలా ఉంటే కనుక కళ్ళు దెబ్బతినే ప్రమాదం ఉంటుంది. మీకు ఏదైనా చూపు కనబడుతుంటే బోర్డు మీద అక్షరాలు కానీ లేకుంటే తలనొప్పిగా ఉంటుంది, ఎక్కువసేపు బోర్డు మీద చూస్తే తలనొప్పిగా ఉంటుంది. అటువంటి ఫలితాలు ఉంటే ఖచ్చితంగా మీరు ఇక్కడ పరీక్ష చేస్తారు. పరీక్ష చేసుకొని మీరు అర్థం తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. Okay, thank you.